పెద్దపల్లి మండలం రైతు సోదరులందరికీ తెలియజేయునది ఏమనగా, రైతులు రసాయనిక ఎరువులను తగ్గించి జీవన ఎరువులు అని వాడాల్సిందిగా తెలియజేయడం జరిగినది. ముఖ్యంగా రసాయనిక భాస్వరం ఎరువుల బదులుగా జీవన ఎరువులు అయినటువంటి భాస్వరాన్ని కలిగించే బ్యాక్టీరియా పిఎస్బిని వాడాల్సిందిగా కోరడం జరిగినది. రెండు కిలోల పిఎస్బిని పది నుంచి ఇరవై కిలోల సేంద్రియ ఎరువు లేదా పొడి పశువుల పేడలో కలుపుకుని ఒక ఎకరం భూమిలో సమానంగా చల్లుకున్నట్టయితే రైతులకి చాలా లాభదాయకంగా ఉంటుందని, అదే సమయంలో రసాయనిక భాస్వరం ఎరువులను సగం నుండి పూర్తిగా తగ్గించుకోవచ్చని తెలియజేశారు. అజోస్పైరిలం బ్యాక్టీరియా పొడిని రెండు కిలోలని ఇరవై కిలోల పశువుల పేడ లేదా సేంద్రియ ఎరువుల్లో లేదా వర్మీ కంపోస్టులో కలుపుకుని ఒక ఎకరా పొలానికి చల్లుకున్నట్టయితే యూరియా వాడకాన్ని దాదాపుగా సగానికి తగ్గించుకోవచ్చని వ్యవసాయ శాఖ అధికారి అలివేణి తెలియజేశారు. రైతులందరూ ఎప్పటికప్పుడు వ్యవసాయ విస్తీర్ణాధికారులను సంప్రదిస్తూ లాభదాయకమైన సాగు యాజమాన్య పద్ధతులను చేపట్టాల్సిందిగా కోరారు. వీటికి సంబంధించినటువంటి ప్రయోగాత్మక ప్రదర్శన రైతు వేదికలలో త్వరలో చేపట్టడం జరుగుతుందని వ్యవసాయ శాఖ అధికారిని అలివేణి తెలిపారు. రైతులందరూ రైతు రిజిస్ట్రీని చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరారు.
పెద్దపల్లి మండల రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన పెద్దపల్లి మండలంలో వరి పంట ప్రధాన పంట, తర్వాత ప్రత్తి పంటలు వేసుకుంటున్నారు. మొక్కజొన్న, కూరగాయలు, పెసర్లు, కొంతమంది కందులు ఇలాంటి పంటలు కూడా సాగు చేస్తున్నారు దాదాపుగా. కాకపోతే మెయిన్ ప్రధాన పంటనైతే వరిగానే ఉంది, తర్వాత ప్రత్తి ఉంది. సరే, ఇవన్నీ మనం పంటలు పండిస్తున్నాం పంటలు పండిస్తున్నాం కానీ పెట్టుబడి మరియు ఆదాయం ఇవి రెండింటిని పోల్చుకున్నట్టయితే మనం పెట్టుబడి క్రింద ఎక్కువ శాతం ఎరువుల మీద, పురుగు మందుల కంటే ఎక్కువగా ఎరువుల మీద పెడుతున్నాం. ఏ ఎరువులు? రసాయనిక ఎరువుల మీద పెడుతున్నాం. ముఖ్యంగా అలా పెట్టాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అంటే భూమిలో ఎలాంటి బలం లేకపోవడం వల్ల, అంటే ఫెర్టిలిటీ, సారవంతత అన్నది లేకపోవడం వల్ల. దాన్ని కాంపెన్సేట్ చేయడానికి రైతు సోదరులను కోరేది ఏంటంటే ముఖ్యంగా రసాయనిక ఎరువులను తగ్గించుకోవాలి. రసాయనిక ఎరువులను తగ్గించుకోవడం వల్ల మనము దిగుమతులను తగ్గించుకోవచ్చు. వేరే దేశాల నుంచి రసాయనిక ఎరువులకు కావాల్సిన ముడి పదార్థాలను ఎక్కడెక్కడి నుంచో దిగుమతి చేసుకుంటున్నాం. మరియు మీరు ఒక్కసారి పరిశీలిస్తే ఒక యూరియా మీద దాదాపుగా పదిహేడు వందల నలభై ఆరు రూపాయలు ఉంటుంది. మీరు ఎంఆర్పి చూడండి మీ యాభై కిలోల బస్తా మీద. దాన్ని మీరు కేవలం రెండు వందల డెబ్బై మూడు రూపాయలకు మీరు కొనుక్కుంటున్నారు. దాని మీద ఉండే ఎంఆర్పి రేట్కి కొనుక్కుంటున్నారు. మీకు ఏమవుతుంది, అంత సబ్సిడీ ఒక యాభై కిలోల బ్యాగ్ మీద ఇచ్చినప్పుడు రైతు సోదరులు ఏం చేస్తున్నారు, ఒక నాలుగైదు బస్తాలు నాలుగైదు బస్తాలు అంటే ఆరు వేల రూపాయలు ఒక రైతుకి దాదాపుగా గవర్నమెంట్ సబ్సిడీ పే చేస్తుంది, మన ప్రభుత్వాలు సబ్సిడీలను పే చేస్తున్నాయి. అటువంటప్పుడు ఒక్క ఎకరము ఒక్క రైతు మీద ఆరు వేల రూపాయలు ఒక యూరియాకైతే మిగిలిన ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి కూడా వాటి మీద కూడా సబ్సిడీ బేర్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవాలి. తగ్గించుకోవడం వల్ల లాభాలు ఎక్కువ, ఖర్చు తక్కువ, మీ జేబుల నుంచి కూడా డబ్బు తక్కువ ఖర్చు అవుతుంది. తక్కువ పెట్టుబడితోని ఎక్కువ పంటలు పండించుకునేటందుకు భూమి యొక్క పర్యావరణం దెబ్బతినకుండా ఉండడానికి, వాతావరణంలో కూడా కాలుష్యాన్ని తగ్గించడానికి మరియు ఆరోగ్యకరమైన పంటలు పండించడానికి, తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి పొంది ఎక్కువ ఆదాయం పొందడానికి రైతులు ఒక ఉపాయం ఏంటిది అంటే phosphorus soluble bacteria. Phosphorus solubilising bacteria అన్నది భాస్వరాన్ని కరిగిస్తూ ఉంటుంది. ఆ బ్యాక్టీరియా పౌడర్ని మనము పొడి పెంట, ఇరవై కిలోల పొడి పెంట లేదా సేంద్రియ ఎరువు ఏదన్నా కావచ్చు, లేదా వర్మీ కంపోస్ట్, ఇటువంటి వాటిళ్లలో రెండు కిలోలు కలుపుకొని ఒక ఎకరం పొలానికి చల్లినట్టయితే డిఏపి అనేది అవసరమే పడదు. కాబట్టి రైతు సోదరులు దీన్ని దృష్టిలో పెట్టుకొని డిఏపి లేకుండా, అసలు డిఏపి వాడకుండా కూడా పంటలు పండించవచ్చు. ఎందుకంటే మన నేలలలో డిఏపి అన్నది ఇప్పటికి వాడి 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 వాటి అవశేషాలన్నీ పెరిగి పెరిగి ఉన్నాయి. దానివల్ల భూమి చౌడు తేలుతుంది, అది ఇదని చాలా వినిపిస్తూ ఉంటుంది రైతుల దగ్గర నుంచి. సో మీరు ఏం చేస్తారంటే ఎట్టి పరిస్థితులలో ఫాస్ఫరస్ సాల్యుబులైజింగ్ బ్యాక్టీరియా పౌడర్ను వాడండి. అది మొన్నటి వరకు కొంచెం దుకాణాలలో కూడా తక్కువ వస్తుండే, ఇప్పుడు దుకాణాలలో కూడా వచ్చేసింది, అన్ని రకాల దుకాణాలలోకి. అదొక జీవన ఎరువు. దాంతోపాటు రైతు సోదరులు ఎంతసేపు యూరియా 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 ఆ యూరియా అని అని యూరియాని చల్లి చల్లి ఏం చేస్తున్నారంటే ఆ యూరియాని చల్లడం వల్ల గ్రీన్గా వస్తుంది పంట. దానికి తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఏవైనా కానీ మనకు హానికరం చేసేటి బ్యాక్టీరియా కానీ ఫంగి కానీ ఏదన్నా కానీ తొందరగా అట్రాక్ట్ అవుతుంది. తొందరగా అట్రాక్ట్ అయ్యి లేనిపోని తెగుళ్ళు అన్నీ వస్తున్నాయి. గత సంవత్సరాలలో చూస్తే మ్యాక్సిమం ఉల్లికోడు వచ్చింది, తర్వాత మన అగ్గి తెగులు వచ్చింది, బ్యాక్టీరియా ఎండాకు తెగులు వచ్చింది, బిఎల్బి బ్లా ఇట్లా రకరకాల పాంపోట తెగులు, షీత్ బ్లైట్ ఇటువంటివన్నీ చాలా వచ్చినాయి. సో రైతు సోదరులు వరిలో కావచ్చు, ఆంత్రాక్నోస్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, అన్ని రకాల పత్తిలో కూడా అన్ని రకాల డిసీజెస్ వస్తున్నాయి. వీటన్నిటిని మనం తప్పించుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటంటే యూరియా వాడకాన్ని దాదాపుగా యాభై శాతం తగ్గియాలి. యూరియా వాడకాన్ని యాభై శాతం ప్రతి రైతు తగ్గించినట్టయితే ఎన్ని రకాల మేలు జరగాలో అన్ని జరుగుతాయి. మరి యూరియా శాతం తగ్గించినప్పుడు మరి పంట కూడా అంతే రావాలి కదా అని అడిగితే, మనము అజోస్పైరిల్లం అన్న బ్యాక్టీరియా పౌడర్, అజోస్పైరిల్లం అన్న బ్యాక్టీరియా పౌడర్ కూడా మనకు అన్ని దుకాణాలలో అవైలబుల్ ఉంది. వాటికి సంబంధించినటువంటి ఒక ప్యాకెట్ రేటు వంద రూపాయలు నూట యాభై ఉంటుంది. అటువంటిది ఒక రెండు కిలోలను తీసుకొని సేమ్ పది కిలోల సేంద్రియ ఎరువులో కానీ లేదా పొడిపెంట, మన భాషలో చెప్పాలంటే పొడిపెంట, పొడిపెంటలో కానీ లేకపోతే వర్మీ కంపోస్ట్లో కానీ లేకపోతే ఏదైనా మంచి మట్టి, మంచి ఇట్లా చల్లడానికి అనుకూలమైన మట్టిలో వేసుకొని ఇరవై కిలోల దాంట్లో వేసుకొని ఒక ఎకరా పొలానికి మనం చల్లుకున్నట్టయితే పత్తికి కావచ్చు, ఒక ఎకరా ఆ పత్తి చెట్ల ముందట ముందట డిఏపి యూరియాలు ఎట్లయితే వేస్తారో అదే టైప్లో మీరు వేసినట్టయితే చాలా బాగా పనిచేస్తాయి ఇవి. ఆ మొక్కల గ్రోత్ కూడా మీరు చూడొచ్చు. ఆ బ్యాక్టీరియా అన్నది పౌడర్ ఇట్లెట్లా సరిపోతుందని మీరు అనుకోవచ్చు. ఆ బ్యాక్టీరియా అన్నది రోజు రోజు పెరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కిలో లీటర్ సారీ లీటర్ పాలల్లో మనం ఒక చిన్న అర చెంచా తోడేస్తాం. అదేవిధంగా అదేవిధంగా మనము బ్యాక్టీరియా కల్చర్ని కూడా ఇప్పుడు మనం వాటి ద్వారా పంపించినప్పుడు అవి అక్కడ ఉండే వాటిని కరిగించుకుంటూ ఆ వాటి ఆహారం అది ఇక్కడ భాస్వరం అన్నది మొక్కకు అవైలబుల్ ఫామ్లోకి వెళ్ళిపోతుంది, లభ్యమయ్యేలాగా వెళ్ళిపోతుంది. తర్వాత ఏదైనా కానీ మనకు కావాల్సిన ఎరువు ఏదైతే అవసరమో, మొక్కకు ఏదైతే పోషకం అవసరమో ఆ పోషకం అందేటట్టు చేస్తాయి ఈ బ్యాక్టీరియా పౌడర్స్. ముఖ్యంగా పిఎస్బి అనేది భాస్వరాన్ని, భాస్వరం కరిగించే బ్యాక్టీరియా భాస్వరాన్ని అందిస్తుంది. యూరియా నత్రజనినేమో అజోస్పైరిల్లం అనే బ్యాక్టీరియా పౌడర్ అజోస్పైరిల్లా నత్రజనిని మొక్కకు అందించేటట్టు అనుకూలంగా చేసి పంపిస్తూ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. నత్రజని ఎక్కడిది అని మీరు అనుకున్నారు, గాలిలో ఉంటుంది, నేలలో ఉంటుంది, అన్నిట్లలో నత్రజని డెబ్బై ఎనిమిది శాతం ఉంటుంది. మిగిలిన అన్నీ కలిపితే మీకు ఇరవై రెండు శాతంలో వస్తుంది దాంట్లో. కాబట్టి నత్రజని అన్నది భూమి మీద చాలా ఎక్కువనే ఉంది. ఆ నత్రజనిని వినియోగ రూపంలోకి తీసుకొచ్చి మొక్కకు మాత్రం అందించేందుకు ఈ బ్యాక్టీరియా పౌడర్ యూజ్ అవుతుంది. కేవలం రెండు కిలోలు దాన్ని పొడి పెంటలు లేదా దీంట్లో వేసుకొని చల్లుకుంటే సరిపోతుంది. వరిలో కావచ్చు, పత్తిలో కావచ్చు, ఏ క్రాప్ అయినా మీరు ఏ కూరగాయలైనా అన్నిట్లలో ఇది పనికొస్తుంది. కాకపోతే ఇది జీవనేరు, దానికి అంటే బ్యాక్టీరియా లైవ్ బ్రతికున్న జీవన్నట్టు ఆ పౌడర్ చూస్తే అట్లా ఉంటుంది, కానీ అది బ్యాక్టీరియా పౌడర్ కాబట్టి దానికి ఆహారంగా ఏది పొడి పెంట దాంట్లో కలిపి వేయాల్సి వస్తుంది. కాబట్టి అది ఇంకొక మెయిన్ విషయం, అప్పటికప్పుడే రసాయనిక ఎరువులు కానీ మన వీడిసైడ్స్ కలుపు మందులు కానీ ఇది అప్లై చేసినప్పుడు కొట్టకూడదు. ఒక రెండు మూడు రోజులు, ఒక వారం రోజుల వరకు కొట్టకూడదు. కాబట్టి రైతు సోదరులు దృష్టిలో పెట్టుకొని ఈ ఖర్చును తగ్గించుకోవాల్సిందిగా, ముఖ్యంగా మీరు ఒక యూరియా అన్నది ఒక రెండు బస్తాల మీద దాదాపు ఆరు వందల రూపాయలు తగ్గుతుంది. డిఏపి ఒక పద్నాలుగు వందల రూపాయలు, పదిహేను వందల రూపాయల వరకు తగ్గుతూ ఉంటుంది. కాంప్లెక్స్ ఎరువులు వేస్తూ ఉంటారు. ఆ కాంప్లెక్స్ ఎరువుల వాడకం కూడా పూర్తిగా తగ్గించడానికి ట్రై చేయండి. ఎందుకంటే రైతు సోదరులు దాదాపు ఒక పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు కేవలం ఎరువుల మీదనే పెడుతున్నారు. ఇది చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ తెగుళ్ళు ఇటువంటివి కూడా రాకుండా కాపాడుతుంది. మరియు మనకు కూడా ప్లెజెంట్ ఉంటుంది. వాతావరణం పొల్యూషన్ ఉండదు, ఈ పొల్యూషన్ ఉండదు. ప్లస్ మన ఖర్చు తగ్గింది, మన దేశం దిగుమతి చేసేది కూడా తగ్గుతుంది. కాబట్టి అంటే దిగుమతులు తగ్గిపోతాయి, దిగుమతులు చేసుకోవాల్సిన అవసరం రాదు. కాబట్టి మన మన మనీ, మన డబ్బు మనతోనే ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఆర్థిక సమృద్ధిని పొందుతారు. దేశంలో కూడా రైతులు బాగుపడితేనే దేశం బాగుపడుతుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఫార్మర్ రిజిస్ట్రీ అన్నది తగ్గుతూ ఉంది. ఆ ఫార్మర్ రిజిస్ట్రీ చేయించుకోగలగాలి రైతు సోదరులు. రైతు వేదికలలో ఉన్నటువంటి వ్యవసాయ విస్తీర్ణాధికారుల దగ్గరికి వెళ్ళి ఫార్మర్ రిజిస్ట్రీని నమోదు చేయించుకోగలుగు చేయించుకోగలగాలని కోరుచున్నాము. రైతు సోదరులందరికీ మళ్ళీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత పంట మార్పిడి చాలా ఇంపార్టెంటే. పంటలలో అధిక లాభం వచ్చేటటువంటి పంటలు వేసుకోవాలి. అందులో పామాయిల్ ఒకటి. ఆ పామాయిల్ పంటను విస్తృతంగా రైతు సోదరులు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే వాతావరణము అన్ని ఆర్థిక సమృద్ధి అన్నీ లభిస్తాయి రైతుకు. కాబట్టి ప్రభుత్వం మస్తు సబ్సిడీ ఇస్తుంది, తొంభై శాతం సబ్సిడీ ఇస్తుంది అన్నిటి మీద. ఆ పంటకు అన్ని డ్రిప్ గిప్పు అన్నీ జస్ట్ మీరు యాభై ఏడు మొక్కలకు పదకొండు వందల నలభై రూపాయలు కడితే సరిపోతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరు. రైతు సోదరులందరికీ తెలియజేయనిది ఏమనగా, ముఖ్యంగా మన రైతు వేదికలలో వ్యవసాయ విస్తీర్ణాధికారులు ఉన్నారు. మరియు గ్రామ గ్రామాలలో రైతు వేదికలలో కూడా వీటికి సంబంధించినటువంటి ప్రదర్శన అన్నది ప్రాక్టికల్గా పిఎస్బి కలపడం ఎట్లా, దేంట్లో కలపాలి, ఇదంతా మేము ప్రాక్టికల్గా చేసి చూపెడతాము. త్వరలో ఈ రెండు మూడు రోజులలో స్టార్ట్ చేసి చూపెడతాము. రైతు సోదరులందరూ ఇది దృష్టిలో పెట్టుకొని రైతు వేదికలలో ప్రతి మంగళవారం మీటింగ్స్ అయినప్పుడు ఎక్కువ పెద్ద మొత్తంలో రైతులు వచ్చినట్టయితే చాలా బాగుంటుంది. రైతు సోదరులందరినీ రైతు వేదికలను వినియోగించుకోవాలి. వ్యవసాయ విస్తీర్ణాధికారుల యొక్క సాంకేతికత, వ్యవసాయ శాఖ యొక్క సాంకేతికత, అందుబాటులో ఉన్న అధికారుల యొక్క సాంకేతికతను, శాస్త్రవేత్తల సాంకేతికతను వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you very much.